నరసరావుపేట నియోజకవర్గం అచ్చంపాలెం గ్రామం దగ్గర కోడి పందాల కలకలం. స్వయంగా అరవింద్ బాబు గారి కుమారుడు బావమరిది కజిన్ బావమరిది అవుతాడు. అతనే స్వయంగా వెళ్ళి కొబ్బరికాయ కొట్టి లాంఛనంగా కోడి పందాలు ప్రారంభించడం. ఇప్పుడు పండగ రోజున ఎక్కడైనా గ్రామాల్లో, పల్లెటూరులో కోడి పందాలు వేసే కార్యక్రమం మనం చూస్తూ ఉంటాం. అని పండగ లేదు, ఇదేమీ లేదు, ఇదేదో ఒక దందాగా రోజుకి 1,00,000 రూపాయలు వసూలు చేయాలని అని వాళ్ళే ప్రత్యక్షంగా పోలీసు వాళ్ళు వెళ్తే మీకు 1,00,000 రూపాయలు లంచం ఇస్తున్నాం కదా రోజుకి, మీరెందుకు వచ్చారని అడగటం, పోలీసు వాళ్ళు అవాక్కై ఎమ్మటే రైళ్లు చేసి అక్కడున్న దాదాపు 15 మందిని అరెస్ట్ చేయటం, 33,000 రూపాయలు డబ్బులు వసూలు చేయటం, 2 కార్లు సీజ్ చేయటం, బైకులు సీజ్ చేయటం. ఎక్కడికి తీసుకెళ్తున్నారు అరవింద్ బాబు గారు నరసరావుపేటని అని చెప్పి ఈరోజు నేను అడగదలుచుకున్నాను. ఎవరు ఈ విజయ్ అనే అతను? ఎవరు అతను అసలు? ఇతనికి ఏం సంబంధం నరసరావుపేట నియోజకవర్గంలో? తెలుగుదేశం పార్టీలో ఏమైనా క్రియాశీలకంగా ఏమైనా పనిచేశాడా? ఎన్నికల ముందు నరసరావుపేట నియోజకవర్గంలో ఎన్నికల సమయంలో జరిగిన గొడవలకు కూడా మూల కారకుడు ఈ విజయ్ అనే వ్యక్తి. ఆ రోజు కూడా ఎక్కడి నుంచో బయట నుంచి బౌన్సర్లు తీసుకొచ్చాడు, జనాలను తీసుకొచ్చాడు, అవుటర్స్ని. ఆ రోజు మున్సిపల్ హై స్కూల్లో గొడవ జరగడానికి కూడా కారణం ఈ విజయ్ అనే వ్యక్తి. ఇతను మరి ఆఫీసులకు ఫోన్ చేస్తున్నాడంట, చాలామంది ఆఫీసులకి, మీకు ఎంత వస్తుంది నెలసరి మామూలు, మాకెంత ఇస్తారని. అదేవిధంగా నాకు తెలిసి ఒక డాక్టర్ గారికి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి బోర్డులు అవన్నీ మీరు వేస్తున్నారంట కదా, మాకు ఎంత ఇస్తారని చెప్పి స్వయంగా డాక్టర్ గారిని అడగటం.
అసలు నువ్వెవరు అని ఆయన క్వశ్చన్ చేశాడు. చేస్తే సమాధానం లేదు. ఈ దందాగిరి చేయటానికి ఒక ఇల్లు తీసుకొని దాంట్లో కుర్రవాళ్ళను పెట్టుకొని సెటిల్మెంట్లు బ్యాచ్ సెటిల్మెంట్లు చేయటానికి ఇదొక ఇదిగా పెట్టుకొని అసలు ఎవరు ఇతను ఎవరు? పేకాట శిబిరాలు నరసరావుపేట నియోజకవర్గంలో దాదాపు 10 చోట్ల పేకాట శిబిరాలు నడిపిస్తున్నారు. ఈరోజు ఊరి వెలపల ఉన్న రిసార్ట్స్లో, ప్రైవేట్ రిసార్ట్స్లో పేకాట శిబిరాలు నడిపించినందుకు నెలకి 2 లక్షల రూపాయలు తీసుకుంటున్నారు ఒక తెలుగుదేశం నేత. 10 చోట్ల ఈరోజు పేకాట శిబిరాలు. వాళ్ళ పేర్లు వివరాలు పోలీసు వాళ్ళకే వదిలేస్తున్నాను నేను. ఇప్పటికైనా ఎస్పీ గారు, మీరు మంచివాళ్ళు, మీరు ఇక్కడ చట్టపరంగా వ్యవహరించాలని మీరు చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ జరుగుతున్న పేకాట శిబిరాలని అరికట్టాలి, పేకాట శిబిరాలను పూర్తిగా తొలగించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లానే కోడి పందాలు ఎక్కడ జరగకుండా వాటిని నివారించే కార్యక్రమం చేయాలి. ప్రజా పంపిణీ వ్యవస్థ, ఓ ఆ బియ్యం పట్టుకున్నాం, ఈ బియ్యం పట్టుకున్నాం, మేము అది చేసాం ఇది చేసామని అరవింద్ బాబు 2019 నుంచి 24 దాకా ఏదో ఏదో మాట్లాడాడు, గగ్గోలు పెట్టాడు. ఇవాళ ఏం జరుగుతుందండి? గత నెలలో పట్టణంలో కనీసం 70% బియ్యం రేషన్ షాపులకు రాకుండానే అమ్ముకున్నారు. రేషన్ షాపుల దగ్గర కూడా డెలివరీ చేయకముందే బియ్యాన్ని తరలించారు. ఇక్కడేమి గోడౌన్ లేకుండా పెట్టుకోకుండా డైరెక్ట్గా కొమరిపూడిలో రైస్ మిల్లుకి తరలించే కార్యక్రమం, ఇంకో చోట రైస్ మిల్లు తరలించే కార్యక్రమం. దీనికి గాను నెలకి 25 లక్షల రూపాయలు ఎమ్మెల్యేకి అప్పచెప్పే కార్యక్రమం పీడిఎస్ బియ్యం మీద నెలకి 25 లక్షలు ఈరోజు వసూలు చేస్తున్నారు బియ్యం మీద. మన నరసరావుపేట నియోజకవర్గం శాసనసభ్యుడికి ఒక్కొక్క లారీకి 10,000 రూపాయలు, అంటే రోజుకి దాదాపు 80 లారీల దాకా ఉంటాయి. నెలకి సుమారు 80 లక్షల రూపాయలు దీని మీద ఆదాయం. 80 చేస్తున్నారు. ఏం జరుగుతూ ఉంది ఇక్కడ అనేది ఈరోజు నరసరావుపేట ప్రజలు 3 నెలలకే ముఖం మొత్తింది అందరికీ.
ఇవి కాకుండా మట్టి, ఒక్కొక్క టిప్పర్కి మట్టికి అదనంగా 1000 రూపాయలు ఎమ్మెల్యే గారు ఆయన ట్యాక్స్ ఆయన వేసుకొని దీని మీద వసూలు చేసే కార్యక్రమం. బార్ అండ్ రెస్టారెంట్లు ఒక సంవత్సరం రెన్యూల్గా ఉంది, రెన్యూలు కట్టుకుందామన్నా ఎక్సైజ్ వాళ్ళ చేత మళ్ళీ వీళ్ళందరికీ ఫోన్లు, మీరు కట్టొద్దు, కట్టకముందే వచ్చి మాట్లాడుకోండి ఎమ్మెల్యే గారితో అని ఎక్సైజ్ వాళ్ళు ఫోన్ చేస్తారు ప్రతి అందరు బార్లు అందరికీ. ఏం వదిలిపెట్టాను? ఇసుక, మద్యం, మట్కా, మరి కోడి పందాలు, పేకాట శిబిరాలు, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ చేసే బిల్డర్స్కి 3 నెలలకే నరసరావుపేటలో అమ్మో ఎమ్మెల్యే గారా అనే పరిస్థితికి తీసుకొచ్చాడు ఇవాళ అరవింద్ బాబు. ఆయన ఫోన్ చేసి నేనే చూస్తున్నాను ఆర్థిక లావాదేవీలని వాళ్ళ బావమరిది ఫోన్ చేస్తాడు, కొడుకు బావమరిది, కొడుకు కాదు కొడుకు బావమరిది. మళ్ళీ ఈయన కాదని చెప్పి మెడికల్ షాప్ నుంచి ఇంకొక ఆయన ఫోన్ చేస్తాడు, ఆయన కాదు ఆయన కాదు నేను చూస్తున్నాను ఇవన్నీ అని ఆర్థిక లావాదేవీలు. ఏం జరుగుతూ ఉంది అరవింద్ బాబు గారు? ప్రజలు అమాయకులు కాదు, ప్రజలు తెలుసుకోకుండా ఏముండరు. వచ్చిన 3 నెలల్లోనే ఒక 200 కోట్లు 300 కోట్లు స్కెచ్ చేసి మొత్తం నెలవారీ ఎక్కడెక్కడ వస్తున్నాయో అన్నీ సర్దుకునే కార్యక్రమం. ఎలా సంపాదించాలి, ఇదే తపన 3 నెలల నుంచి ఇదే ఆరాటం తప్ప. ఎస్, మున్సిపాలిటీ శానిటేషన్ గురించి కూడా మాట్లాడదలుచుకున్నాను. శానిటేషన్కి దాదాపు 250 మంది మున్సిపాలిటీలో శానిటేషన్ కింద వర్కర్స్ పనిచేస్తున్నారు. వీళ్ళు కాకుండా, అంటే వీళ్ళు డ్యూటీలో ఉండగానే అదనంగా నైట్ క్లీనింగ్ అని, నైట్ స్వీపింగ్ అని 60 మందికి నెలకి 7 లక్షల రూపాయలు, నెలకి 7 లక్షల రూపాయలు. వీళ్ళు ఎవరండి? వీళ్ళు మున్సిపాలిటీలో పనిచేసే వర్కర్సే. వీళ్ళు నైటు అదనంగా పనిచేసినందుకు వీళ్ళకి నెలకి 7 లక్షలు మున్సిపాలిటీ డబ్బులు చెల్లిస్తున్నారు, వాళ్ళ జీతాలు కాకుండా. మళ్ళీ ఇవి కాకుండా మార్నింగ్ ఉదయం పూట 40 మంది బయట నుంచి వర్కర్స్ని మాట్లాడారు. దీనికి మళ్ళీ 8 లక్షలు కాంట్రాక్ట్. అంటే నెలకి 15 లక్షల రూపాయలు మున్సిపాలిటీ శానిటేషన్కి సంబంధించి వర్కర్స్ కాకుండా, వర్కర్స్కి మళ్ళీ జీతాలు, వర్కర్స్ పనిచేసే కార్యక్రమం అది సపరేట్గా జరుగుతూ ఉంది. ఇది కాకుండా అదనంగా నెలకి 15 లక్షల రూపాయలు, అంటే సంవత్సరానికి 1,80,00,000 రూపాయలు మున్సిపాలిటీ నిధులు శానిటేషన్కి వాళ్ళు ఖర్చు పెడుతున్నారు.